హాయ్ అండి, welcome back to our channel.
ఆకులకు పోతున్నా.
పద, మనం కిందకి వెళ్దాం.
పొద్దు పొద్దున మా చిన్నోళ్ళని దొరుకుతాం.
పొద్దుగాల పొద్దుగాల ఆకులు పోతున్నా, పోరగాళ్ళని దొరుకుని పిల్లల్ని దొరుకుని పోతున్నా. పోరగాళ్ళు అంటే గట్టి ఆట మీద కానీ అప్పుడప్పుడు
స్కూటీ స్కూటీ
ఎవరు దిగుతుండు కిందికి.
సంచి తీసుకున్నా.
ఈమె జాకెట్ కావాలన్నట్టు కుట్టింది.
సంచి అమ్మ పోతా సంచి.
సంచి తీసుకోలే, నిన్న ఉంటే సంచి నిన్న ఇస్తే సామాన్ నిన్న తీసుకొచ్చిన సామాన్లు అది తెచ్చిన సంచి ఉన్నది. అయితే పొద్దున లేచి ఐదు గంటలకు ఆరు గంటలకు పోదాం, కానీ ఇప్పుడు సీజన్ అట్లా కాదు. మా బాబు గిట్ల ఉన్నప్పుడు ఆ టైంలో ఆ కాలంలో పోదుము అట్లా పొద్దుగా లేచి అందరూ వరుస పెట్టి పోదురు. ఇప్పుడు ఇక మెల్లమెల్లగా అప్పుడు అప్పుడు పోతున్నాం. మామిడి ఆకులు కాయలు అందరు కాయలు ఉంటారు ఇప్పుడు చెట్ల కాడ.
చెట్టు అయితే ఎక్కిర్రు.
అట్లే కదలకుంటుంది. ఏ మంచిగానే అన్ని అన్ని ఆకులు మంచిగా ఉన్నాయి.
అంటే పోవా
పోయింది ఎక్కువ చిన్నవి పోతాయి కదా ఆకులు. మామిడి ఆకులు లేపుతున్నాము.
తెచ్చేటి మంచిగా ఉంది.
ఈ
ఇక్కడ కూడా మట్టి తింటుర్రు.
ఆగుతాయి మస్తు అవుతాయి, మస్తు అవుతాయి, మస్తు వేస్ట్ పోతాయి అనవసరం.
ఇంత పెద్ద చెట్టు టాటా అయితే నిండిపోయింది. ఇగో ఇంకో సంచి కూడా పట్టింది.
మామిడి ఆకులు చిన్నగా ఉంది చెట్టు, ఇది రోడ్డు పక్క పొంటి ఇవి ఈడ తెంపుకున్నాం
ఏమంటారు రోడ్డుకు చూద్దాం ఇది అవే మన ఇసరాకులకు ఆకులు
ఆకులు. ఇంకేంటి దేవుడు రోడ్డుకు ఉంటాయా?
ఇగో ఫ్రెండ్స్, మీకు తెలుసా, అడవిలో నాకు రెండు పికాకులు వచ్చాయి, పడ్డాయి.
చూద్దాం.
చూద్దాం. బాగా వన్ తీసుకో వన్ తీసుకో.
మర్చాకు బండి బండి పంపా నన్ను
పోతున్నాం ఇక ఆడి. ఈ తెంపుడు అయిపోయింది.
అటు పోతారా. ఇంకోటి
ఏం చేస్తున్నావురా అమ్మి?
అవి చాలుపా చాలుపా
మా వానికి ఇష్టం ఇట్లా తిరుగుడు ఇక ఇష్టం.
నాలుగు ఐదు చాలు చాలుపా అన్ని
బాయ్ దా
వద్దు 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 చాలు.
నేను దారా. ముఖం ఎట్లా పెట్టి మమ్మీని పిలువు, మమ్మీని పిలువు, పిలువు. మరి చెట్టు కాడికి వచ్చినాం. ఆకులు తెంపాలంటే చెట్టు ఎక్కాలి. ఇప్పుడు వీని పట్టుకొని చెట్టు ఎక్కడంటే కష్టం, అంతేనా? దిగుతావా? పా.
మనం కూడా అందరికి ఇదే ఇగో.
మరి చెట్ల కరువు.
మరి షర్ట్ ఇడిచిపెట్టరా జరా. ఇప్పటిదాకా అయితే మామిడి ఆకులు దింపుకొచ్చినాము. ఊరంతా తిరిగి పక్కూళ్ళకి పోయి ఆ అడవిలో మామిడి చెట్లు ఉంటే చిన్న చిన్నవి అవిటికి తెంపుకొచ్చినాము. కొన్ని కాయలు ఉంటే దానికి ఆడొకటి ఆడొకటి చిన్న చిన్నవి దొరికితే అవి కూడా తీసుకున్నాం. ఇక నెక్స్ట్ మర్రి ఆకులు అవి ఇవన్నీ తీసుకొని వచ్చినాం. ఇక చూపించినాం కదా. అయితే ఇక వచ్చినాక ఆకలి అవుతుందట మా శ్రద్ధకి. పిల్లల్ని ఎందుకు తోలుకపోయినా అంటే మా ఆమెకు పని కాదు ఇక్కడ. ఇల్లంతా కడిగింది, ఇల్లు కడిగి నీట్గా చదిరింది అన్నట్టు మేము పోయే వచ్చే వరకలా. కాకపోతే ఇంకొకటి ఏంటంటే అలా ఆమెకు జర శాతం అవుతలేదు ఇవాళ, అంతేనా? జ్వరం వచ్చిందా మరి ఎందుకో శాతం అవుతలేదు అటు నిన్నటి నుంచి జర కోపం మీద ఉన్నది కొంచెం.
కోపంతో ఉంది మా అమ్మ మా అమ్మ మా అమ్మల మీద
ఎవరి మీద?
మా అమ్మల మీద మా
ఎందుకు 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 కోపంతో ఉన్నదిరా?
మా ఇద్దరి మీద. ఇంతసేపు పోయి
ఇంతసేపు అంటే మనం ఏం ఆడుకుందాం పోయినా పోయినామా దొరకొద్దాడా? ఇక ఈ ముచ్చట నాకు తెలియదు మరి. అంతసేపు పోయినామని కోపంతో ఉన్నా అయితే నేను ఇంకేదో అనుకున్నా. వంట చేస్తుంది కానీ అప్పాలు చేసేందుకు పప్పు ఉడకబెట్టింది. నిన్న సామాన్ తీసుకొచ్చినట్టు. ఇక ఆకులు ఇట్లా సంచులు ఉన్నాయి, అవి నువ్వు దీనిలో తింటే ఇక ఆకులు ఓపెన్ చేస్తే ఏమేమి ఆకులు ఉన్నాయి తోరణాలు కట్టాలి.
మంచిగా ఉన్నాయా?
తోరణం కట్టద్దా?
మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయా? కుమ్మరిద్దామని.
సుశీల బావును శ్రద్ధ నా మీద ఎట్టేస్తారు. శ్రద్ధనేమో కోపంగా ఉందని, బావనేమో ఎందుకు అసలు అలిగిందా ఏందని బావ అంటారు. అది కోపం కాదు ఏది కాదు, ఎందుకంటే అసలే నాకు చేతన కావట్లేదు. ఎందుకంటే అంత ముందు రోజు అయితే గజ్వేల్ పోయినాము, వచ్చేసరికి అంతా అలసిపోయినట్టు అయింది. నేను ఉగాది ముందు రోజే అన్ని నైటు తిన్నాక కడిగి బండ గిట్ల కడిగి వండుకుందాం అనుకున్న ఉద్దేశంలో ఉన్నా, కానీ ఆడికి గజ్వేల్ పోయి వచ్చేసరికి శాతనం కాలేదు. అందుకే వచ్చి తిని సైలెంట్గా వండుకున్నాము. తెల్లారి అది ఉగాది రోజు కూడా, అంటే ఈ రోజు కూడా లేచి సెవెన్కి లేచినాము. లేవంగానే బావ గిట్ల అయితే అది ఆకులకు వేరు. ఇక వాళ్ళు పోయినాక నేనైతే నా పనులన్నీ మెల్లగా చేసుకున్నాను. ఎందుకంటే మరి చిన్నోళ్ళు లేడు, నన్ను డిస్టర్బెన్స్ చేసేటోళ్ళు లేరు కాబట్టి సాఫీగా పనులన్నీ చేసుకున్న వాళ్ళు వచ్చేలోపు.
బట్టలు పెట్టుకుంది, బట్టలు తోముతుంది తోముతుంది బట్టలు. ఇలా బిజీగా ఉన్నది ఇలా చాలా బిజీ. మీదికి చూడు ఒకసారి, ఒకసారి చూడు. అయ్యా చూసింది చూసింది. జర కోపం పోయినట్టుంది, కోపం తక్కువైంది జర.
నాకేం లేదు, నాకే
ఏమైంది ఎందుకు మరి అట్లా
నాకు
నెత్తినొప్పి గోలేసుకుంటావా?
స్నానం చేసినాక అప్పుడు పని తీరినాక రిలాక్స్ చేసుకుని అప్పుడు చాయ్ తాగుతాను.
ఇప్పుడు ఇప్పుడు విన్నాక ఇంకేం పని?
స్నానం చేసి వంట చేయాలి.
అవన్నీ అయిపోయినాయి కదా. ఇంకా షావట్ తాగు ఫస్ట్, ఆకలి అవుతుంది, ఇంకా శాత కాదు మళ్ళా కదా. మొన్న తాగు,
స్నానం చేసి దీపం
నేను చాయ్ పెడతా, నువ్వు తాగు.
దీపం కాదు, స్నానం చేసి
చెయ్యదట అట్లా, ఈయనది చెప్తున్నది అన్నట్టు జర అట్లా అలవాటు అయిపోయింది.
కాదు చేసినాక చెయ్యి అంటున్నా, చేసి తాగు ఫస్ట్.
తానం చేయాలంటే పొలాలకు ఏం కదా తానం
పిల్లలకు శ్రద్ధ చేస్తుంది కదా ఆమె. ఆమె
ప్రేమికులు ఏంటి అది తలస్నానం చేయించొద్దా? ఇలా పండుగ కదా,
తలస్నానం షాంపూ పెట్టుకుంటుంది, నువ్వు ఆడ కూర్చుంటే చెప్పు.
నాలుగు వస్తారు పెట్టి
ఇచ్చిన ఇగో శ్రద్ధ తింటుంది ఇగో అటుకులు, అది పేలాలు కారం కలుపుకొని ఉల్లిగడ్డలు కోసుకొని వేసుకొని తింటుంది. ఉల్లిగడ్డలు తినవారు నువ్వు?
అప్పుడు నాన్న ఇంటికాడ ఒకసారి కలుపుకొని తింటే మంచిగా ఉంది.
మేము అందరం తింటే మంచిగా ఉన్నప్పుడు నీ చెప్తే మరి అప్పుడు తినలే కదా. పేలాలు తింటావా కోటి? పేలాలు తింటావా కోటి? అమ్మి అటు దూరం. ఇక మేము తెచ్చిన ఆకులు కాయలు ఇవే, వీళ్ళు ఏమేమి ఉన్నాయో చూడాలి. నేను మళ్ళీ ఊడుస్తా జరా, నువ్వు టెన్షన్ పడకు. మా ఆమె ఎవిరా మామిడికాయలు లేవు,
ఉన్నాయి, వెళ్ళినాయి వెళ్ళినాయి ఉన్నాయి.
ఎవిరా
చూడు, అన్ని తీసి చూస్తే తెలుస్తుంది.
నిన్న తెచ్చినామట కదా ఎల్లమ్మ దగ్గరికి.
తెచ్చిన
ఏడు మామిడికాయలు
అలానే ఉన్నాయి, పాల సంచులనే ఉన్నాయి.
మాకు అప్పు తాటికి ఎన్నడవుతుందో ఏమో. మెల్లగానే ఉంది కదా ఇది.
ఇవేమో ఇస్తారా?
అలా లేవా మీ సంచిలా? ఓ బా మామిడికాయలు మీ సంచిలో లేవు. ఇక తెచ్చినాం గింత గింత.
చిన్నవి అవి పిందెలు.
అదే నా దగ్గర ఉన్నాయి అన్న, అవి కాకపోతే అవి రెండు మూడు తీసుకోవద్దు అని చెప్పి ఉండి అవి చూడాలి అంతేనా?
మూడే ఉన్నాయి మనకు కూడా ఆడ చూసిన పొద్దున.
ఆకులు తెంపి రెడీగా పెట్టుకొని, ఇవి మంచిగా ఉన్నాయి ఆకులు, మళ్ళా కొంచెం నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి, కొత్త ఆకులు ఇవన్నీ, కొత్త మామిడి చెట్లకు అయితే తోరణం కట్టాలి.
ఫస్ట్ గిదే చెట్టు
ఇది ఒకటి, ఇక ఈడొకటి గుమ్మం, రెండు గుమ్మాలు. ఈ మధ్యలో దానికి కడతలేము, మధ్యలో దానికి కడదామా ఏమో అవసరం లేదు, డోర్ లేదు కదా. అక్కడ దానికి ఇక్కడ దానికి కింద రెండు ఉన్నాయి అంతే, షటర్కు అక్కడ సైడ్ డోర్కు అవి అవి రెండు ఇవి రెండు, నాలుగే అంతే మొత్తం. మాకు ఇది మస్తు ఆకులు ఉన్నాయి, ఇవన్నీ మళ్ళా మా అన్నలకి ఇచ్చి రావాలి ఫ్రెష్ ఆకులు. అయినా అది తినడు. ఇవి ఈ ఆకులు ఫ్రెష్ ఆకులు, నేను ఇంతకుముందు చెప్పినట్టు మంచిగా అనిపించింది ఆకులు చూస్తే మొత్తం చెట్టుకైతే. ఇగో కొన్ని పాత ఉండొచ్చు అన్నట్టు కదా ఆకులు, పాత ఉంచిన నేను కొన్ని.
అదే అవు. ఏం కనబడుతున్నావు?
ఒకటి ఓ షిట్.
అస్.
నేనేమో పైన అన్ని పనులు చేస్తా ఉన్నా రూమ్లలో. బావ అయితే కిందకి పోయి ఆడ షాప్ కాడ కూడా పందిరి ఇట్లా ఏంటిది అవి కట్టేసి వచ్చిన తోరణాలు. వచ్చినాక ఏంటిది ఇస్తరాకులు కుట్టడానికి ఖచ్చితంగా వినాయక చవితికి ఉగాదికి అయితే ఈ పచ్చటాకులనే ఇస్తరాకులు కుట్టుకొని తింటాము. ఇన్ని పండుగలు జరుగుతాయి కదా సంవత్సరం లోపు, కానీ ఒక్క పండుగ కూడా అంటే ప్రతి పండుగ అయితే తినం. ఈ రెండు స్పెషల్ పండుగలు మనకైతే. బావనైతే ఇస్తరాకులు కుట్టడానికి ట్రై చేస్తూ ఉండు. చిన్నప్పుడైతే మామయ్య కుట్టేవాడు కాబట్టి.
పాకం అయితే పట్టిన, పప్పు పాకం అయితే పట్టి ఇక ఏంటిది బియ్యం కడిగేసిన, ములక్కాయలతోని మామి మామిడికాయలతో చారు వేస్తా, చింతపండు నానేసిన, పోలలకని పిండి నానిపేసిన, పప్పు కొంచెం తీసిన ఉన్నది పప్పు చారులకని. ఇక కొంచెం చాయ్ తాగుతాం. ఇక బావ అయితే మస్తు కొడతా ఉంది.
ఇంట్లో పని అంతా కంప్లీట్ అయింది. వంట చేసి దీపం పెట్టి దేవునికి అయితే నైవేద్యం పెట్టాలి. ఇక బావ అయితే ఇస్త్రాకులు కుడుతున్నా చెప్పిన కదా, బావ ఎందుకు కుట్టరాదంటే చిన్నప్పటి నుంచి మామయ్యనే కుట్టుండు. మామయ్య చనిపోయేంత వరకు పండగ అయినప్పుడల్లా కుట్టి మాకు పంపే పంపేవాడు. మేము ఏడ కుట్టుకుంటామని చెప్పి మాకన్నా ముందే కుట్టి పంపేవాడు అనమాట. అట్లా అట్లా మాకు అంత అలవాటు లేకుండా అయింది. ఇక నేను కూడా మా ఇంటికాడ ఏం కుట్టలేదు. మా నానమ్మ మా అమ్మ గిట్ల కుట్టేటప్పుడు చూసేదాన్ని. అంటే ప్రాసెస్ తెలుసు కానీ నేనేం కుట్టాను. బావ అయితే ఇక అట్లా ఇట్లా అయితే ఒక ఐదారు అయితే కుట్టిండు. ఐదారు ఎందుకు, పొద్దునకు నాలుగు నైట్కి నాలుగు అని నేను ఎందుకు కుట్టమన్నా.
బయటకైతే పోయి అవన్నీ ఆకులు తెచ్చి కుట్టిండు ఇప్పటిదాకా. ఇప్పుడు ఇస్తరాకులు కుడుతుండు. అయ్యా మస్తు ప్రయత్నిస్తా ఉండు ఆ ఇస్తరాకులు కుట్టరాక.
నాకు గుర్తొస్తలేదు కానీ కుట్టాలని ఇష్టం.
ఇష్టమా ఒకటి ఇంచుమించు తెర్రమార్లు వేసి ఒకటైతే కుట్టిండు, తెర్రమార్లు వేసి ఒకటైతే కుట్టిండు.
ఎట్లా వచ్చింది ఎక్కిరి చేద్దాం.
ఇక మా పండగ పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక వంట చేయాలి. ఇంకా మస్తు మెయిన్ ప్రాసెస్ ఏంటంటే వంట చేయాలి. తోరణాలు అయితే అన్ని కుట్టిండు చూసిరు కదా.
చెప్పలు, ఇవేమో లడ్డులు, ఇది అప్పాలు చేస్తుంది.
పూర్ణం పూర్ణం లడ్డు
ఇది ఒకటి చేసింది, ఇది ఒకటి అవుతుంది. ఇంతవరకు ఎన్ని చేసింది
ఆరే చేస్తుంది ఇప్పుడు, మనం తినమన్నీ చేస్తుంది ఇప్పుడైతే, తర్వాత చేసేస్తారు.
అంతే. ఎమర్జెన్సీ సర్వీస్
టైం మస్తు అవుతుంది మళ్ళీ, అందుకే మా అయితే ఇట్లా వచ్చినాయి ఇక పోలేలు.
పోలేలు ఇవి. ఇగో ఇగో ఇదేంది, యాప పువ్వు, బెల్లము,
మంచిగా నాని. బెల్లం, చింతపండు, మామిడికాయలు.
మామిడి ముక్కలు, ఆ ఎర్ర ఏ ముక్కలు అవి, క్యారెట్ ముక్కలు.
కాదు
ఇది కుండ. ఇగో ఆడ ఇంకోటి రెడీ చేస్తుంది, మేము ఈడ రెడీ చేస్తున్నాం.
అమ్మ, ఇప్పుడు చింతపండు పిసికి ఇల్లే.
ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉండను ఉండని జరగాలకు.
వెనకాల డోర్ ఉండనా?
నేను పచ్చడి చేసేందుకు రెడీగా పెట్టుకున్నా. ఫస్ట్ టైం నేను ఇవాళ పచ్చడి చేస్తున్నా. ఇవ్వాలంటే ఈ పండుగకి పచ్చడి చేస్తున్నా నేను ఈసారి.
నేను డాడీ చేసేది ఫస్ట్ టైం ఇలా చూస్తున్నా.
చూస్తుంది. ఇక యాప పువ్వు రెడీగా పెట్టుకున్నా. ఇక బెల్లం జరంత, చింతపండు, మామిడి ముక్కలు, ఇంకా గింతేనా? ఇంకేమైనా అయ్యాను ఇలా చక్కెరకి ఇది అది చింతపండు ఇలానే విన్నానా?
అరే కనబడతలేదు. మొత్తం పోస్తుండ్రు.
ఓకే, ఇక ఇంత చింతపండు మిగిలింది మళ్ళా.
ఇంత
ఇవి ఇప్పుడు నెక్స్ట్ ఈ మామిడి ముక్కలు ఏమన్నా ఇలా
మామిడి ముక్కలు
మామిడి ముక్కలు కూడా వేసేస్తున్నా. దూరం పెట్టు, దూరం పెట్టు.
నీకు ఇష్టం ఇష్టం.
బెల్లం కో కోయాలి, కట్ చేయాలి కదా. కత్తి అందుకోరా, కత్తి అందుకో జానకి. చేయలే.
గింతే వచ్చింది తెలుసా? ఇంత పెద్ద కుండ తెస్తే
ఈ బెల్లము ఇంత కట్ చేస్తున్నా కొంచెము. అడుగు భాగం ఎంత వేయాలనో నాకైతే తెలియదు, క్లారిటీ లేదు. ఇంట్లోనైతే వేస్తున్నా ఇలా. ఇది మా శ్రద్ధ తీస్తుంది వీడియో.
మంచిగా వచ్చిందో రాలేదో అనుకుంటూనే ఉంటాడు మా డాడీ అయితే. ఇప్పుడు కూడా అట్లా
ఎంత వేయాలనో ఏమో బెల్లం నాకైతే తెలియదు.
ఇంత బాగానే వచ్చింది.
చక్కెర కూడా వేసుకోవచ్చు కదా,
కానీ చక్కెర వేయరు.
చక్కెర కూడా వేయనట్టు.
గంతగనం వేస్తున్నావండి బెల్లము.
కుండ నింపాలే, రోజుంత రోజుంత తాగాలి పదిహేను రోజుల దాకా. చాలు.
అప్పటిదాకా ఉండదా ఇది?
ఇక నెక్స్ట్ మనం తెచ్చుకున్న ఈ యాప పువ్వు ఏదైతుందో దాన్ని మనము కొన్ని పువ్వులను మంచిగా నీట్గా తీసుకొని వీటిని ఫ్రెష్గా కడిగి వాటిని మనము అందులో వేయాలి. ఇది దుమ్ము ఉంటుంది, ఎందుకంటే చెట్లకు ఈ చెట్లకు చెట్టు మీద ఉంటుంది కాబట్టి అన్ని బండ్లు అవి పోతుంటాయి కదా, దుమ్ము పడుతుంది దీనికి. వీటిని కడిగి కడిగేసింది నయ్యం అట్లా. కాబట్టి కొన్ని నీళ్ళు తీసుకురా శ్రద్ధ. తెచ్చిన నీళ్ళు నీళ్ళు తెచ్చింది. ఇక కొంచెం పువ్వులు మనం కడిగేసుకుంటేనే బెటర్ అని నా ఉద్దేశము. అంటే ఎవరైనా ఇక ఎవరి ఇష్టం వాళ్ళది. జనరల్గా అయితే కడిగేయరు, ఎక్కువ శాతం తీసుకొచ్చి చేస్తూనే ఉంటారు.
ఎత్తలేడు
ఇలా పడతలేవు. మనం ఇప్పటిదాకా బెల్లం కలిపినా కాబట్టి అతుక్కపోతుంది చేతుకు. ఇగో ఈరోజు ఈ వంటకం చేస్తున్నది నేనే.
మంచిగా ఉంటుందో.
యాప యాప పువ్వులు తినాలి అసలు, మంచిది హెల్త్కు. ఒక సంవత్సరం అన్న తినాలి,
యాప పువ్వు మా స్కూల్లో పచ్చడి చేసినప్పుడు నా నోట్లకే వచ్చింది యాప పువ్వు, తీసేసిన.
వస్తుంది.
ఉగాది అంటే పచ్చడి, పచ్చడి అంటే ఉగాది. ఈ పచ్చడిలో అయితే అన్ని రకాల రుచులు వేస్తారు, కారం, ఉప్పు, చేదు, తీపి అన్నట్టు. సంవత్సరంలో మనకు అవన్నీ ఖచ్చితంగా వస్తాయి. అది మనకు ఎందుకంటే అనుభవించే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు. ఇవన్నీ ఉండాల్సిందే, అన్నీ ఉంటేనే మన జీవితం అని అనిపిస్తుంది నాకైతే.
మా ఇంటి వెనక నాలుగు చెట్లు ఉన్నాయి, కానీ ఒక్క చెట్టుకు కూడా పువ్వు పూయలేదు. యాప పువ్వు, యాప వేప పువ్వు, వేప అంటారు కదా, యాపనే అంటారు. మొన్న ఎప్పుడో మిరపొరుగు అంటే మిరప ఒరుగేంది, మిరప ఒరుగేంది, మిరప ఒరుగు అనాలే అని అన్నారు అన్నట్టు. కాకపోతే జనరల్గా మనం మాట్లాడేటప్పుడు అట్లే వస్తుంది. మనం మాట్లాడేది ఏదైతే ఉన్నదో ఆ పదం అవతల వాళ్ళకి అర్థమైందంటే అది అదే కరెక్ట్ అన్నట్టు లెక్క, అంతే. మనం దాన్ని అన్ని పాయింట్లు తీయొద్దు అని మాట్లాడేటప్పుడు అట్లే వస్తాయి జనరల్గా ఒక్కొక్క పదం అట్లా.
చేయుదాం గిట్లనే మా ఇంట్లో లొల్లు అవుతుంది ఎప్పుడు.
ఇగో మావాడు ఇగో పచ్చడి చేద్దామంటే ఎట్లా వచ్చి చేస్తాను ఇట్లా చేయనిస్తలేడు.
ఇగో గిట్లా గిట్లా డాడీ, మా డాడీ ఏమో ఇంట్లో లొల్లిలు కావంటే గిట్లా అయితే రోజు ఒకటే పండుగ రోజు లొల్లి అవుతుంది మా ఇంట్లో అయితే.
ఇగో ఎట్లా చేస్తాను ఆగ మాగ. ఇగో సైడ్ పెట్టేసిన
వాటరా
మర్యాద కమానం మంచిది. ఇగో ఇప్పుడు దీని నిండా నీళ్ళు పోసి
పచ్చడి అయితే రెడీ.
పానీపూరి చేసినట్టు చేస్తున్నాం అనుకోవద్దు, ఇది పద్ధతే ఇది. ఇంకింత పోయాను నీళ్ళు, ఇంకొన్ని పోద్దాం ఎందుకని మంచిది. ఇందులో అయితే ఎర్రజీమలు ఉన్నాయి, మా నీళ్ళకు కూడా ఎర్రజీమలు పడుతున్నాయి.
అది తీసుకురా ఇక, ఏం కత్తి వద్దు పో, పెద్ద కాదు నిన్నే.
నన్న బెల్లం కరుగుతుంది. అటు రెడీగా పెట్టుకున్నాము. ఇది ఈ మూడు ఒకటి చేసినాం కానీ ఇది ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందో తెలుస్తలేదు నాకైతే. ఐడియా ఉన్నదా ఎందుకు ఎండిపోయింది అసలు? వేడి వేడి దాని మీద ఏం పెట్టలే, ఒక సైడ్కి పెట్టినాం. మరి
ఓకేనా?
ఇవి ఇస్తరాకులు రోడ్డు రెడీ అయిపోయినాయి. ఓకే వారా
దేవునికి అయితే దీపం పెట్టినా, నైవేద్యం కూడా పెట్టినా. ఏంటిది అప్పాలతోని అసలు పచ్చడి అది తొక్కు పెట్టాలి, తొక్కు పెట్టడం మర్చిపోయినా అసలు నేను.
అప్పాలు తొక్కు చేసినావా?
అన్న తొక్కితారా మర్చిపోయినా అసలు తెలుసా, ఇప్పుడే ముట్టించిన తొక్కు మర్చిపోయినా. పచ్చడి పెట్టిన, పచ్చడి అయితే కుండలో ఆడుంది కానీ ఈడ పట్టదు కాబట్టి ఈడ పెట్టేసిన ప్లస్ దీంట్లో పెట్టేస్తా.
ఆకు అన్న పెడతా వాడిని. ఆగు
ఇంకోటి ఇది ఇది ఏం కుండ అని అడుగుతూ ఉంటారు మన సబ్స్క్రైబర్లు, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఇంకోసారి క్లియర్ చేస్తున్నా. ఇదైతే లక్ష్మీదేవి పటం అంటాము మా సైడు, లేకపోతే కూరారు కుండ అంటాం. సారీ, ఇదైతే కూరారు కుండనే. లక్ష్మీదేవి పట కూడా వేరే ఉంటుంది. లక్ష్మీదేవి పట వల్ల ఏంటంటే మనం ఇప్పుడు కొత్త పంటలు పండుతాయి కదా, ఉగాది అప్పుడు, మళ్ళీ తర్వాత దసరా అప్పుడు, వినాయక చవితి అప్పుడు, ఈ మూడు సార్లు అయితే ఖచ్చితంగా పూజిస్తాము కూరారకుండ లక్ష్మీదేవి పటవ. మాకైతే లక్ష్మీదేవి పటవ లేదు, ఓన్లీ కూరారకుండానే మేము ఇంట్లోకి వచ్చినప్పుడు చేసుకున్నాం అనమాట. ఈ కూరారకుండ అంటే ఏముంటుందంటే ఓన్లీ ఒక ఇరవై ఒక్క రూపాయి వేస్తాము. ఇట్లా ఇప్పుడు ఉగాదికి, వినాయక చవితికి, దసరాకు ఇట్లా మూడు సార్లు అయితే పూజిస్తాము. ఇలా గంతే పూజించి పైసలు వేసి నైవేద్యం చేసినవి మనం పెడతాం అనమాట. ఖచ్చితంగా ఈ కూరారకుండ కాడ నైవేద్యం పెట్టిన అడవిలో తినాలంటాము. మా ఇంటికాడ ఉన్నప్పుడు నేనే తినాను, మా అమ్మ నాకు మా అక్కకి ఇట్లా ఇచ్చేది. ఇప్పుడైతే మా శ్రద్ధ తింటా అనమాట. ఇది కూరారకుండ. కొంతమంది ఉంటుంది, కొంతమందికి తెలియక అక్క ఏం ఏం కుండ ఏం కుండ అంటారు. ఇలా లక్ష్మీదేవి పట పెట్టలే, ఇక్కడ ప్లేస్ లేదు, మన మేమేమి ఎక్కువ ధాన్యాలు పండించాం కదా, ధాన్యాలు పండించే వాళ్ళు అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి పట పెట్టుకుంటారు. పంట వచ్చినప్పుడల్లా మా వాళ్ళు ఉన్న ఇప్పుడు ఒడ్లు వచ్చినకు ఒడ్లు తీసేస్తారు, మక్కలు పోస్తారు, ఇట్లా మారుస్తారు. అవి తీసి ఇంట్లో వండుకుంటారు. ఇది దీని కింద కూడా బియ్యం పోసినాం కదా, ఈ బియ్యం కూడా ఇప్పుడు మార్చాను నేను. ఈ తీసిన బియ్యం ఏమో వండుకుంటాం అనమాట మేము. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పోసినాం, ఒక ఇస్తరాకేసి ఇట్లా పెడతారు. ఇది ఇక్కడ చూపిస్తా ఒకసారి. పచ్చ కొంచెం ఇది కూర పటవాకు, ఇదేమో మన దేవునికి, అంతేగా. ఇది మొత్తం మా దీపం. పచ్చడి కూడా పెట్టేసిన,
ఆడబెట్టు, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
మొక్కుపో.
పచ్చడి కుండ
ఇక పచ్చడి కుండ పెట్టేసిన. ఆడ ప్లేస్ లేక మాకు.
నేను ఏం కూడా ఎక్కన్నా తాకుతుంది మీద
నీకు మొక్కు మరి, మాకు అందగా మేము మొక్కినాము, నువ్వు కింద మొక్కు. ఏ తాకుతుంది తాకుతుంది. కొత్త సంవత్సరం మంచిగా పైసలు బాగా రాని దేవుడా.
అని మొక్కు. మా ఆపద మాకుండా ఆమె ఆపద ఆపద చూడు.
తినడానికి రెడీగా పెట్టాం.
ఈ పచ్చడి తాగాలి, తీసుకురా, ఆడనే తాగుదాం మీకు అందరం.
పచ్చడి తాగవా? ఆనే కాదమ్మా, కుండ ఆడికేదన్నా.
తెస్తా.
Okay done.
నేనైతే పొద్దున సెవెన్కి స్టార్ట్ చేసిన పనులు చేయడము. పని కంప్లీట్ అయ్యి వంటలు వండి దీపం పెట్టి నైవేద్యం పెట్టేసరికి ఒకటి ఇరవై నిమిషాలు అయింది బరాబర్ టైము. ఇక అప్పుడైతే మేము తినడానికి కూర్చున్నాము. పొద్దున్న ఏం తినలేదా అంటే ఒక చాయ్ తాగినాము. ఎప్పుడు పదిన్నరకేమో అందరము. శ్రద్ధ అయితే కొన్ని పేలాలు బుకింగ్ చూసిరు కదా. ఇక మేమైతే ఒకటిన్నరకు తినడం స్టార్ట్ చేసిర్రు. మస్తు టూ మచ్ లేటు. మా చిన్నోనికైతే ఆ రోజు ఏం తినట్లేదు, మొత్తం వాడు ఏంటి బిస్కెట్లు పేలాలు మిక్చర్ మీద ఉండు. ఇక మేము వంట అయ్యి దీపం పెడతారు వాడు అనుకుండు. ఇక వాడిని లేపితే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది ఏడుస్తా అని చెప్పి.
ఫస్ట్ టైం మా పెళ్ళినాక పది ఇళ్ళాలు ఇప్పుడు చేసిండు. తర్వాత ఇదైతే మామిడికాయ పచ్చడి స్పెషల్, మన ఉగాది స్పెషల్. ఇది వచ్చేసి పప్పు వేసిన, ఎందుకంటే కొంచెం ఉండాలని చెప్పి. తర్వాత పోలేలు పచ్చడ, తొక్కు, పోలేలు అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఇవేమో నేను తినడానికి రొట్టెలు చేసుకున్నా. ఇది మా స్పెషల్.
ఓకే, ఇవి మా వంటకాలు అన్నీ చూసారు కదా, వంటలు అన్నీ చేసినాయి. పప్పు, మామిడికాయ తొక్కు, పోలెలు, సన్న బియ్యం అన్నం, సన్న బియ్యం రైసు, పప్పుచారు.
చారు అన్నీ వేసేసిన. ఈసారి మామిడికాయ వేసి చేసిన. నేను ఎప్పుడు ఇలా మామిడికాయ వేసి ఈసారి
మమ్మీకి అయితే సారు మీద ఉంది, నాకైతే పప్పు సారు మీద.
ఇది ఇది గోధుమ పిండి రొట్టెలా?
గోధుమ పిండి మైదా పిండి రెండు మిక్స్.
గోధుమ పిండి పట్టించుకొచ్చింది ఉంది అది.
దాంతో రావు సరిగా రావు. పోయినసారి ఇచ్చుకోవాలని జర పొట్టు పొట్టు ఉంటుంది పట్టించింది అట్లా.
అట్లని చెప్పి మైదా పిండి బాగా అలవాటు అయ్యింది.
అమ్మ ఇదే ఉంటా.
కొంచెం మలుచుకొని తింటే ఒడిచిపోతుంది కథ.
ఇలా వాడదు. స్వీట్ అయితే ఎక్కువ నేను
స్వీట్ అయితే నాకు ఉప్పు వచ్చింది.
స్వీట్ ఎక్కువ ఉంది, అది బాగుంది.
మావాడు అనుకున్నాడు అన్నం తినలే,
అన్నం వేసిన అన్నాడు.
మమ్మ మమ్మ అయితే టైం ఒకటి
తినబెడదాం అనుకున్నది అన్నం వేసి పెట్టింది, నిద్రపోయింది. ఇక లేచినాక తింటా. అంటే మొత్తమే తినలేదు కాదు, అప్పటి నుంచి అది మిక్చర్ అదొకటి ఇదొకటి తిన్నాడు
మిక్చరు, బిస్కెట్లు, పేలాలు.
తిన్నాడు. మా ఆమెనే ఏం తినలే.
నేను పోవు పొద్దున చాయ్ వేసుకున్నా అయితే అట్లు
మేమైతే వాటర్ మిలన్ తిన్నాం.
అది వస్తే మమ్మీ వేసుకుంటున్నా.
చేసాం సగం చేసాం.
ఇది నీకే.
అయినప్పుడు అంటే చేద్దాం
అది సగమే నేను మమ్మ.
తింటుంది మళ్ళీ. నేను రొట్టె వేస్తా పైన చేయన్నారా తింటా అంటే నాకు వద్దు వద్దు అన్నది, నా కోసం చేసుకున్నట్టు తింటుంది.
వాసన పప్పు వాసన మంచిగా వచ్చింది కాబట్టి గుర్తుకొచ్చింది, అందుకే తింటాను. ఫస్ట్ చేసిన రొట్టె
పప్పు వాసన మంచిగా అంటే మసాలాలు వేసింది అలా.
ఎగ్ ఎగ్ పప్పు లెక్క ఉంది. ఎగ్ పప్పు
కసూరి మెత్తి అంటే మనం ఎండబెట్టిన అదే వేసిన మెంతు మెంత మాకు
ఎప్పుడైనా పెట్టినా
బయట లేదా ప్లేట్ల అదే అదే
అదే అల్లం అనుకున్నాను నేను.
అల్లం పొడి ఉంది.
పప్పు వేసుకుని ఇప్పుడు అన్నం తింటా మా అమ్మ.
ఇస్తరాకులు ఒక్కొక్కటి ఒక్కో ఆకారంలో ఉన్నది. ఇదైతే గుండ్ర వచ్చింది, కాకపోతే ఆకులు ఎక్కువ ఉన్నాయి. ఇది చిన్న ఉంది.
నేను ఇప్పుడు నాకు పోలు తిన్నాను పెళ్లి అయితే ఓన్లీ రొట్టెలు ఒక రెండు రొట్టెలు పప్పుతో తిన్నాను, చింతకాయ తొక్కేసుకుని అన్నం తిన్నాను అంతేగా.
బెల్లాయి వీడికి వచ్చినాక అలవాటు అయింది తీయ తిండి.
తింటున్నా అప్పుడు ఇంత తినపో ఇప్పుడు జరిగింది అప్పుడప్పుడు ఒక్కొక్కటి అన్నా సగం అన్నా ఒక్కటి తింటా ఖచ్చితంగా.
తిరుపతిలో ఏదో ఒక పోలు తిన్నది.
నువ్వు నా నువ్వు నేను సగం సగం. అది ఎంత పోలి ఉందిరా? అరిచే తైలం కూడా లేదు పోలి, అది ఇరవై రూపాయలా?
పండగ పూట ఇటువంటి తింటే మంచిగా అనిపిస్తుంది, కొత్త కొత్త టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకో మరి
ఆ రుత్తాలు అంత మంచిది కావు టేస్ట్ మరి.
ఆ ఫీల్ వేరే ఉంటుంది.
అమ్మ ఉత్తప్పుడు మసాలాలు వేయాలి. అంత మంచిగా ఉంది రొట్టె,
గట్టిగా ఉందా?
బబ్బు కనిపించినట్టుంది.
మైదా పిండి బబ్లింగ్ లెక్కనే ఉంటుంది.
<laughs> చెప్పండి
మింగినా మళ్ళీ బయటకు వస్తుంది రొట్టె.
నా కూడా నేను మెల్ల అయినా సరే
మస్తు టేస్ట్ అంటే వాసన.
మసాలా టేస్ట్లోకి వస్తుంది, అంటే మటన్ టేస్ట్లోకి వస్తుంది.
అవును
కసూరి మీద వేసిన నలిసి నలిసేసిన
అయితే ఎగ్ పప్పు అంటుంది. ఎగ్గు
ఉందా ఇంకా?
ఉంది. మొన్న పది రూపాయలు కట్టేసి కొంచెం వాడిపోయినట్టు అయింది పుట్టుకూరు తెంపేటప్పుడు. దాని వల్ల మరి ఎండ పెడితే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి చేసిన. చికెన్లో టేస్ట్ మంచిగా ఉంటుంది తెలుసా, చికెన్లో మటన్లో ఇది ఆకు
పప్పు వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
చాలా కొంచెం టేస్ట్ కూడా వేయాలి. నువ్వు కొంచెం అన్నం వేయలేను,
మామిడికాయ పోతుంది, మామిడికాయ తిన్నా.
అన్నం వేయలేను, అన్నం వేయలేను. నువ్వు చారుతో టేస్ట్ చూస్తూనే వేస్తా.
మొత్తం మీద మా ఫ్యామిలీ మెంబర్ కలిసి ఉన్నదే చిన్న ఫ్యామిలీ, నలుగురం. కానీ మా చిన్నోడు అయితే పడుకుంది కాబట్టి మేము ముగ్గురం కలిసి తింటున్నాము. ఉత్తప్పుడు ఎట్లయినా కానీ పండుగ అయితే అందరం కలిసి తినాలి. కానీ మేము ఉత్తప్పుడు కూడా మ్యాక్సిమం కలిసి తింటాము. ఎప్పుడో ఒకసారి తప్ప మ్యాక్సిమం పొద్దునైనా నైట్ అయినా కలిసి తింటాము. ఇక శ్రద్ధ ఏంటంటే ఒక్కొక్కసారి మాతో తింటుంది, లేదంటే ఆమెంతలో ఆమె తింటుంది ఆకలి అయినప్పుడు. కానీ మ్యాక్సిమం మేమైతే కలిసి తింటాం. మీరు కూడా ఇట్లా అందరు కలిసి తినరు. Okay friends, bye bye.